జనరేషన్. సో మెయిన్ ఉద్దేశం అదే, సైకిల్స్ ఇవ్వడానికి. ఈ వరల్డ్ వైడ్ కానీ నిజాం మన టోటల్ 3150లో దాదాపు ఇప్పటి వరకు ఒక 50,000 సైకిల్స్, ఒక 2 లక్షల డ్యూయల్ డెస్క్లు అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఇవ్వడం జరిగింది. స్కూల్ ఎడ్యుకేషన్ స్ట్రెంథనింగ్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది కంట్రీ అనే మెయిన్ ఉద్దేశం రోటరీ. Thank you.
A programme చెప్పినా కూడా టైంలీ రెస్పాండ్ అవ్వడం మరియు హాజరవ్వడం చాలా అభినందనీయము. సార్ యొక్క సహకారం యథావిధిగా ఉండాలని కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన చీఫ్ గెస్ట్ శ్రీ రాజేంద్ర సార్ గారు, పీడి మెప్మా గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
సెక్రటరీ గారు, డయాస్ మీద ఉన్న డిగ్నిటరీస్, హాజరైన అందరూ రోటరియన్స్, ఈ రోటరీ క్లబ్ ఆఫ్ జేమ్స్లో ఈ ఇంత పెద్ద వరల్డ్ వైడ్ ఫ్యామిలీలో నేను ప్యాసివ్ అంటే దూరం నుంచి జాయిన్ అయినా ఫిజికల్గా రావడం చాలా సంతోషంగా ఉంది. క్లబ్ యొక్క ఉద్దేశాలు, మేము చేస్తూ వృత్తి, ఈ ప్రవృత్తి రెండు దాదాపు సేమ్. రెండింటి యొక్క బేసిక్ పర్పస్ ఏంటంటే పావర్టీ ఎరాడికేషన్, గ్లోబల్ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో హ్యుమానిటీకి ఉన్నాయని వాటికి యాజ్ ఎ సిటిజన్గా, రెస్పాన్సిబుల్ సిటిజన్గా మన వంతు సహాయం అందించడమే. కాబట్టి దీంట్లో పార్టిసిపేట్ కావడం, ఈ మీతో పాటు ఈ జర్నీలో వన్ ఆఫ్ the traveller ఉండడం చాలా సంతోషాన్ని ఇస్తుంది.
ఎస్పెషల్లీ మన దగ్గర ముఖ్యంగా పావర్టీ ఎలిమినేషన్లో చాలా ప్రభుత్వ పరంగా కూడా చాలా స్కీమ్స్ ఉన్నాయి. అంటే గ్రౌండ్కు చేరడంలో చాలా మట్టుకు ఇబ్బంది. సరే, మనం అంతా తోచింది ఎట్లాగో చేస్తాం. ఈ గ్యాప్ ఫిల్లింగ్ కూడా ఎక్కువ చేస్తే చాలామందికి ఇంకా ఉపయోగకరంగా ఉంటుంది. మున్ముందు జస్ట్ ఇన్ఫర్మేషన్ షేరింగ్ ఇదంతా అవసరమైన వ్యక్తికి అవసరమైన పథకాలు అనేకం ఉన్నాయి, అవి పోవట్లేదు. అంటే కొంచెం సొసైటీని ఆ స్పెషలైజ్డ్ సెక్టార్లో ఉంటాం కాబట్టి చూస్తాం కాబట్టి అనేక రకాలు తెలుస్తున్నాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన దగ్గర హ్యాకర్స్ ఉన్నారు. హ్యాకర్స్కు సంబంధించి స్వనిధి అనే ప్రోగ్రామ్ ఇప్పటి వరకు దాంట్లో అన్లిమిటెడ్గా ఎంత టార్గెట్ అనేది ఎంత సాచురేషన్ మోడ్లో పోతుంది, కానీ రెస్పాన్స్ ఇంకా అనుకున్నంత రావట్లేదు. ఇట్లాంటి దాదాపు 10-15 ఉన్నాయి. ఇవన్నీ అంటే మనం రెగ్యులర్గా చేసే ఈ పనులతో పాటు ఒకటి నేను పర్సనల్గా బిలీవ్ చేసేది ఏంటంటే, మనం ఎంత హెల్ప్ ఇచ్చినా వాళ్ళ హ్యాండ్స్ని స్ట్రెంథెన్ చేసేంత వరకు బయట నుంచి ఏమి ఇచ్చినా అది సంపూర్తిగా ఉండదు. కాబట్టి స్వయం శక్తితో వాళ్ళు నిలబడేట్టు చేయగలిగే కార్యక్రమంలో మన క్లబ్ మెంబర్స్ అంతా ఇంక్లూజివ్ పాత్ర పోషిస్తారని ఆశిస్తూ నాకు ఈరోజు పిలిచి ఈ కుటుంబ సభ్యులందరినీ పరిచయం చేసుకునే అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షులకు, ఆర్గనైజర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నమస్కారం.
ఎప్పుడు కలగాలని కోరుతున్నాము. ఇప్పుడు మన ఏదైతే సైకిల్స్ ఇవ్వదలుచుకున్నామో programmes cycle sir chief guest గారి చేతుల మీదుగా అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
సెకండ్ ర్యాంక్ నిలవడం.
Second M Lavanya. Third one వచ్చేసి శబనంతి మనుష.
సెకండ్
ఇక్కడ శబనంతి మనుష.
మధ్యలో.
తర్వాత సిందే మీరా.
మీరా శబంతి మనుష.
సిందే మీరా. తర్వాత రియా రజత్.
ఈరోజు పేద విద్యార్థులకు ఏదైతే ఈ సైకిల్ పంపిణీ ఉందో రోటరీ క్లబ్ ఆఫ్ జేమ్స్ తరఫున చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే ఈరోజు చాలామంది ఇక్కడ హాజరైన లబ్ధిదారుల్లో తీసుకున్నట్టయితే ఒక్కొక్కరు 5 నుంచి 10 కిలోమీటర్లు ప్రయాణం చేసి స్కూళ్ళకి పోతున్నారు. దీనివల్ల ఈ సైకిల్ అనే చిన్న ఉపకరణం వల్ల డే టు డే లైఫ్లో చాలా చేంజెస్ తెస్తుంది. ఇట్లాంటి అనేక విధాలైన సమాజానికి, ముఖ్యంగా పేదవాళ్ళకు ఉపయోగ పనులు చేస్తున్న రోటరీ క్లబ్ ఆఫ్ జేమ్స్ను అభినందిస్తూ ఇట్లాంటి ప్రోగ్రాంలు చాలా చేయాలా. సొసైటీ నుంచి కూడా వేరియస్ రంగాల్లో ఉన్న క్రీమ్ పీపుల్ దీంట్లోకి వచ్చి తమ వంతు సాయం చేయాలని కోరుతాం.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ జేమ్స్ ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ నార్త్ వారి సహకారంతో ఈరోజు క్లబ్కి 5 సైకిళ్ళు రావడం జరిగింది. అందులో భాగంగా నిజామాబాద్లోని ఒక విద్యార్థులను, దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులను ఎంపిక చేసి వారికి ఈ యొక్క 5 సైకిళ్ళను అందజేయడం జరిగింది. దీనివల్ల వారికి భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో మరియు సైక్లింగ్ చేయడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుందనే ఆలోచనతో ఈ యొక్క సైకిల్ని రోటరీ క్లబ్ ఆఫ్ జేమ్స్ ఆధ్వర్యంలో అందించడం జరుగుతుంది. Thank you.
आप सभी को नमस्ते। मेरा नाम मीरा है। मैं आदर्श हिंदी विद्यालय स्कूल से हूँ। मैं 9th class की स्टूडेंट हूँ। रोटरी जम्प्स टीम को मेरी तरफ से धन्यवाद। मैं रोज़ स्कूल को चलते हुए जाती हूँ। ये मुझे साइकिल दिए, इनके लिए धन्यवाद। Thank you sir.
आप सबको नमस्कार। मेरा नाम शिल्पा चौहान है। मैं नामदेव, मैं है ना देवीर नागाराम से और यहाँ पे हरिचरण स्कूल के सामने एक कललवाड़ी को एक जॉब करती हूँ। वहाँ से मैं ऑटो में आना जाना करती हूँ और राष्ट्र क्लब से सबको धन्यवाद कि मुझे साइकिल दिए, इससे बहुत उपयोग होगा।
నా పేరు లావణ్య. నేను నిర్మల హృదయ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాను. సైకిల్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. సైకిల్ ఇచ్చినందుకు thank you. Rotary సభ్యుల అందరికీ ధన్యవాదాలు.